తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం రాయల చెరువు కట్ట వద్ద అన్నదాత సుఖీభవ కార్యక్రమం నిర్వహించారు. చంద్రగిరి నియోజకవర్గానికి చెందిన 26,062 మంది రైతులకు Anndata Sukhibhava PM Kisan రెండో విడత నిధులు జమ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ దగ్గుమూళ్ల ప్రసాదరావు, ఎమ్మెల్యే పులివర్తి నాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఏపీలోనే అతిపెద్ద చెరువుల్లో ఒకటైన రాయల చెరువును మినీ డ్యాంగా అభివృద్ధి చేసి సాగునీటి పరిస్థితులు మెరుగుపరుస్తామన్నారు. రైతు సంక్షేమమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు.
ఈనాటి ఈ పండుగ వాతావరణానికి విచ్చేసినటువంటి ప్రజలకి, రైతులకి, అలాగే వేదికను అలంకరించినటువంటి మన సో మీ సంవత్సరం కొంచెం వివరిస్తాను. సో ఈరోజు యాక్చువల్గా మనకు రెండో విడత.
ఆన్లైన్లో హాజరైనటువంటి అన్నదాతలకి, ప్రజాప్రతినిధులకి నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేసుకుంటున్నా. అధికార యంత్రాంగానికి కూడా నా అభినందనలు. రైతన్నకు ఏడాది
మన పార్లమెంటు సభ్యులు ప్రసాద్ తెలుగుదేశం జిల్లా పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్ గారిని కోరుతున్నాను. చంద్రగిరి నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి మన అన్ని మండలాల పార్టీ అధ్యక్షుల వారిని కూడా.
సూపర్ 6 కానీ, తల్లికి వందనం కానీ, గ్యాస్ కానీ, అన్నదాత సుఖీభవ కానీ, మన స్త్రీశక్తి కానీ అన్ని కూడా సక్సెస్ చేసింది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం. ఎన్డీఏ కూటమి చంద్రబాబు గారి నాయకత్వంలో, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంతో పాటు నారా లోకేష్ గారి నాయకత్వంలో ఈ రోజు మనందరూ ప్రగతి పథంలో పోతున్నామంటే పైన ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి బీజేపీ వల్ల. ఎందుకు బీజేపీ వల్ల మీరు అనుకోవచ్చు. ఆ రోజు ఎలక్షన్ ముందు బీజేపీతో కలిసి చాలా మంది వైసీపీ నాయకులు అన్నారు, అయ్యా బీజేపీతో కలుస్తా ఉంది మతతత్వ పార్టీ అని. ఎక్కడ మతతత్వ పార్టీలే, డెవలప్మెంట్ గా కలిసాం. వాళ్ళు కలిసింది వాళ్ళ కేసుల కోసం, వాళ్ళు అరెస్ట్ కాకుండా ఉండేదానికి, వాళ్ళు జైలుకి పోకుండా ఉండేదానికి వాళ్ళు కలిశారు. కానీ మనం ఎక్కడ మన రాష్ట్రం బాగుండాలి, మనం ముందుకు పోవాలంటే బీజేపీతో ఉంటేనే ముందుకు పోతాం. ఈ రోజు పోతా ఉన్నాం కాబట్టి మన రాష్ట్రం ముందుకు పోతాందని కూడా ఈ సభ కూడా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు అన్నదాత సుఖీభవ సందర్భంగా రాష్ట్రం మొత్తం చేస్తే 46,85,838 మందికి ఈ రోజు అన్నదాత సుఖీభవ కింద రెండో విడత వస్తుంది. దీనికి గాను సుమారు మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున 2,342 కోట్లు ఇవ్వడం జరుగుతుంది. సెంట్రల్ గవర్నమెంట్ కింద, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద పిఎం కిసాన్ యోజన కింద 830 కోట్లు ఇస్తా ఉన్నాం. అదే మన జిల్లాకి ఎత్తుకుంటే, ఇక్కడ మన చంద్రగిరి నియోజకవర్గానికి ఎత్తుకుంటే 26,062 మందికి మనం ఈరోజు ఇస్తా ఉన్నాం. అంటే లాస్ట్ టైం ఏ విధంగా ఇచ్చాం, ఈసారి అదే విధంగా 17 కోట్ల 86 లక్షలు డబ్బులు ఈరోజు ఇస్తున్నాం. అంటే ఒకసారి ఆలోచించండి, గతంలో ఏ ప్రభుత్వం అయినా, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకే మాట చెప్పారు, మేము గెలిచిన వెంటనే ఒకేసారి 13,500 ఇస్తామన్నారు, 64 లక్షల మందికి ఇస్తామన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ 64 లక్షల మందికి ఇలా 45,000 మందికి ఇచ్చారు, 45 లక్షల మందికి ఇచ్చారు. ఆ 45 లక్షల మందికి కూడా ఒక విడత కూడా ఇచ్చి నిలిపేసిన ఘనత ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉందని కూడా ఈ సభ కూడా తెలియజేసుకుంటూ, ఇక్కడుండే రైతు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా చేశారు, దాని తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ విధంగా చేశారు మీకు తెలుసు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఏ రోజైతే సూపర్ 6 పథకాలు పెట్టామో సూపర్ 6 పథకాలు అన్ని కూడా ఈ రోజు అమలు అక్క మనం మాట్లాడుతూ ఏదైందో అన్ని పథకాలు కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. మీరు చూసుంటారు, చెప్పింది ప్రకారం ఇమీడియట్ గా పెన్షన్లు ఇమీడియట్ 3,000 నుంచి 4,000 పెంచారు, 6,000 పెంచాం, 10,000 పెంచినారు, 15,000 చేశారు. దాని తర్వాత ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే మన స్థలం మనం రిజిస్ట్రేషన్ చేసుకొని మన ఇంటికి రావాల్సిన పత్రాలు లేకుండా జిరాక్స్ పేపర్లు వచ్చే పరిస్థితి. ఆ దానిపైన రిజిస్ట్రేషన్ చేయాలంటే కూడా ఆ గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో జిల్లాకో లేదా 3 జిల్లాలకో ఒకరికి వేల వేసేవాళ్ళు. వాళ్ళు ఓకే అంటే మనకు వచ్చే స్థలం, ఆ వచ్చిన స్థలాన్ని రిజిస్ట్రేషన్ కూడా ఏ బ్యాంక్ లో తనఖా పెడతా లేదో అటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా రద్దు చేసి చంద్రబాబు నాయుడు గారు గెలిచిన వెంటనే ఈ రోజు మనందరూ ఉన్నామంటే అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మూడోది గ్యాస్ పథకం, చెప్పిన ప్రకారం గ్యాస్ పథకం ఇచ్చారు అందరికీ, కొందరికి ఇంకా రావట్లా. దానికి రాని దానికి కారణం ప్రభుత్వం కానీ ఎక్కడ కాదమ్మా, మనం గతంలో 10 సంవత్సరాల ముందో 15 సంవత్సరాల ముందో గ్యాస్ తీసుకో ఉంటాం. ఆ గ్యాస్ తీసుకున్నప్పుడు మన ఫోన్ నెంబర్ ఉండదు, ఆ ఫోన్ నెంబర్ లేని దానివల్ల మనకు రాదు. అందుకే ఈకేవైసీ రిజిస్ట్రేషన్ పోయి సచివాలయంలో సెక్రటరీ గారి దగ్గర చేసి దాన్ని అంటే గ్యాస్కి వెళ్తే ఆ గ్యాస్ లో ఉన్నటువంటి ఏజెన్సీ గారు వస్తే మన అకౌంట్ కి ఏ 3 సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా వస్తారు, అది కూడా చేసుకోవాలని కూడా ఇక్కడ అక్క చెల్లెలు అందరూ కూడా చెప్తున్నామా. అదే నాలుగోది మీరు చూసుంటారు, తల్లికి వందనం. ఎలక్షన్ ముందు చెప్పాం, ఇంటిలో ఎందరు బిడ్డలుంటే అర్హులైన వాళ్ళందరూ కూడా డబ్బు వస్తుంది 15,000 ఎకరాని. అదే విధంగా ఈరోజు 15,000 ఎకరా ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురు, ఇద్దరుంటే ఇద్దరు, 5 మంది ఉంటే 5 మంది, అదే విధంగా ఇవ్వడం జరిగింది. గతంలో వైసీపీ ప్రభుత్వంలో మన ఇంట్లో ముగ్గురు బిడ్డలుంటే ఒకరికే వచ్చేది. ఈ రోజు ఆ పరిస్థితిలో అందరికి వస్తుంది, తల్లికి వందనం అయింది. దాని తర్వాత Anndata Sukhibhava ఇచ్చాం. Anndata Sukhibhava ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో సంవత్సరానికి 20,000 ఇస్తానని, అదే విధంగా 20,000 రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక ట్రిప్కి 5,000 5,000 లెక్కన, సెంట్రల్ గవర్నమెంట్ 2,000 2,000 లెక్కన, పిఎం కిసాన్ యోజన కింద 2,000, మన చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి తరఫున 5,000 కలిపి ఆగస్టు 2వ తారీఖు మన అకౌంట్ లో కూడా 7,000 వేయడం జరిగింది. దాని తర్వాత మీరు చూస్తుంటారు శ్రీశక్తి. శ్రీశక్తి అంటే అందరూ అన్నారు ఆర్టీసీ బస్సు ఎక్కడిస్తారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, కానీ ఈ అనేసి అందరూ డౌట్ పడినారు. కానీ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం పైన ఇంత భారం ఉన్నా మహిళా సోదరులు ఎక్కడ వెళ్ళినా చేయి ఊపితే ఆర్టీసీ బస్సు నిలుస్తా ఉంది. ఆర్టీసీ బస్సులు మీకు వెళ్తున్నారు. నిన్న కూడా నేను ఎర్రవారిపల్లి మండలంలో మీటింగ్ పెట్టుకున్నప్పుడు అధికారులు చెప్పారు, సార్ మాకు ఆర్టీసీ బస్సులు సీట్లే ఉండట్లా నుంచుంటా ఉన్నామని. కారణం ఏమంటే మన మహిళా సోదరుల సీట్లు ఉంది మాకు లేదు అంటే అది ప్రభుత్వ పథకం, ప్రభుత్వ పథకం ప్రకారం పోతాది, ఇంకా కొంత బస్సులు ఎక్స్ట్రా వస్తాయి తొందరలో, దాన్ని అనుసరించుకోవాలని చెప్పాం. కానీ వైసీపీ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఎక్కడ కానీ ఈరు.
ఉన్న రాయల చెరువు ఘన చరిత్ర ఉంది. దీనికి ఉన్న చరిత్రని ఆ వాటర్ని ఎట్లా బాగా వినియోగించుకోవాలి అని చెప్పి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఒక మినీ డ్యామ్ ప్రపోజ్ చేశారు. అది సీఎం గారి దృష్టిలో కూడా ఉంది. సీఎం గారి దృష్టిలో ఉంటే దానికి దగ్గర దగ్గర 150 కోట్ల వరకు ప్రపోజల్ ఉంది. అది కానీ వస్తే రాష్ట్ర ప్రభుత్వంలో కొంచెం ఫండింగ్ పరిస్థితి బెటర్ అయితే అది ఖచ్చితంగా వస్తుంది మనకి. అది కానీ వస్తే మొదటిగా మనం వరదలను కంట్రోల్ చేయొచ్చు. ఇది ఎప్పుడైతే మనకి ఎక్కువ వర్షాలు పడి ఓవర్ఫ్లో అవుతుందో విలేజెస్ మీదకి వెళ్ళిపోతుంది వాటర్, దాన్ని కంట్రోల్ చేయొచ్చు. రెండు, మనం నిల్వ చేసుకున్న వాటర్ అవసరమైనప్పుడు మనం పంటలకు వాడుకోవచ్చు. సో ఈ ప్రయాణానికి ఉద్యోగాలు తీసుకురావడానికి, తర్వాత పెట్టుబడి తీసుకురావడానికి వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. అయితే ఈరోజు మనం ఇక్కడ సమావేశమైంది అన్నదాత సుఖీభవ. ఈ స్కీమ్ కూడా రైతులు తను ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ వాళ్ళకు పెట్టుబడికి పనికి వస్తుందని, మొత్తం పెట్టుబడి కాకపోయినా కొంత సపోర్ట్ వస్తుంది, సహాయం వస్తుందనే ఉద్దేశంతో ఇస్తున్నారు. అలాగే ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ఆ పంటలు వెళ్ళి మళ్ళీ రెండోసారి మీరు వేయాల్సి వచ్చినప్పుడు రైతులు పడే కష్టం అందరికీ తెలుసు కాబట్టి గవర్నమెంట్కి ఈ స్కీమ్ ఇస్తున్నారు, అందరూ చక్కగా వినియోగించుకోండి. అయితే డెవలప్మెంట్ చేశామని పదే పదే చెప్పకంటే మీకు కొత్త విషయాలు అంటే చెప్తాను. మన ఎదురుగా ఉన్న రాయల చెరువు ఘన చరిత్ర ఉంది. దీనికి ఉన్న చరిత్రని ఆ వాటర్ని ఎట్లా బాగా వినియోగించుకోవాలి అని చెప్పి మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఒక మినీ డ్యామ్ ప్రపోజ్ చేశారు. అది సీఎం గారి దృష్టిలో కూడా ఉంది. సీఎం గారి దృష్టిలో ఉంటే దానికి దగ్గర దగ్గర 150 కోట్ల వరకు ప్రపోజల్ ఉంది. అది కానీ వస్తే రాష్ట్ర ప్రభుత్వంలో కొంచెం ఫండింగ్ పరిస్థితి బెటర్ అయితే అది ఖచ్చితంగా వస్తుంది మనకి. అది కానీ వస్తే మొదటిగా మనం వరదలను కంట్రోల్ చేయొచ్చు. ఇది ఎప్పుడైతే మనకి ఎక్కువ వర్షాలు పడి ఓవర్ఫ్లో అవుతుందో విలేజెస్ మీదకి వెళ్ళిపోతుంది వాటర్, దాన్ని కంట్రోల్ చేయొచ్చు. రెండు, మనం నిల్వ చేసుకున్న వాటర్ అవసరమైనప్పుడు మనం పంటలకు వాడుకోవచ్చు. సో ఈ ప్రయోజనం కోసం మనం ఒకసారి అందరం టప్పట్లు కొట్టి ఎమ్మెల్యే గారి ప్రపోజల్కి మనం అభినందిద్దాం. సో ఇది ఖచ్చితంగా వస్తుంది. ఇమీడియట్గా రావడానికి మనకున్న కన్స్ట్రైంట్స్ వలన, మనకున్న పరిమితుల వలన కొంచెం ఇబ్బంది అవుతుంది. బట్ నేను కూడా ఎమ్మెల్యే గారు కూడా మేము ఖచ్చితంగా పోరాడతాం దాని గురించి. అట్లాగే మ్యాంగో రైతుల గురించి కూడా మేము చాలా కష్టపడుతున్నాం. వాళ్ళకి ఈ ధర స్థిరీకరణ తీసుకురావడానికి, లేకపోతే మినిమం సపోర్ట్ ప్రైస్ తీసుకురావడానికి పార్లమెంట్లో కానీ సెంట్రల్ గవర్నమెంట్లో కానీ చాలా కష్టపడుతున్నాం. అయితే దురదృష్టవశాత్తు మన డేటా అంతా తీసుకొని కరెక్ట్గా మనకి ఇచ్చేటప్పుడు వేరే చోటకి వెళ్ళిపోతుంది. ఈసారి అయితే ఆనరబుల్ సీఎం గారిని ఖచ్చితంగా ఆయన వచ్చినప్పుడు అజెండాలో పెట్టి మనకు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. ఇక్కడున్న ఏడుగురు ఎక్కడెక్కడైతే మామూలు మ్యాంగో పంట ఉందో మన చంద్రగిరిలో కానీ, తర్వాత పూతలపట్టులో కానీ, జీడి నెల్లూరులో కానీ, చిత్తూరులో కానీ ఎమ్మెల్యేలు అందరూ, తర్వాత రైతులందరూ కూడా దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి మనం పడిన కష్టం మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం కూడా సబ్సిడీ ప్రైస్ ఇచ్చింది మనకు 4 రూపాయలు. కానీ ఆ పరిస్థితి రాకుండా మనం బోర్డు కానీ తీసుకొని రాగలిగితే ధర స్థిరీకరణ జరుగుతుంది. అట్లాగే ఈ రైతులకు కావాల్సిన ఆర్థిక సహాయం కూడా చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఇక్కడున్న ఫర్టిలైజర్స్.